కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. ప్రాజెక్ట్ చీతాలో భాగంగా ఏ రెండు రాష్ట్రాల మధ్య చీతా కారిడార్ ఏర్పడనుంది? ప్రాజెక్ట్ చీతాలో భాగంగా రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల మధ్య చీతా కారిడార్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్లోని పాల్పూర్ కునో నేషనల్ పార్క్, గాంధీసాగర్ అభయారణ్యాన్ని రాజస్థాన్లోని ముకుందరా హిల్స్ టైగర్ రిజర్వ్తో కలుపుతుంది. ఇక మొదటిది, కశ్మీర్లో ఆపరేషన్ కెల్లర్. మే పదమూడున దక్షిణ కాశ్మీర్లోని షోపియన్లో కెల్లర్ అడవుల్లో ఎదురు కాల్పులు జరిగాయి. నాలుగు గంటల పాటు కొనసాగాయి. ఈ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నట్లు సమాచారం అందడంతో భద్రతా బలగాలు, పారా మిలిటరీ సిబ్బంది జాయింట్ సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టాయి. దీనికి ఆపరేషన్ కెల్లర్ అని పేరు పెట్టారు. ఈ కాల్పులో ముగ్గురు టెర్రరిస్టులు హతమయ్యారు. ఇక రెండవది, రక్షణ సిబ్బందికి ఆస్తి పన్ను నుంచి మినహాయింపు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీ పరిధిలో ఉన్న సైనికుల ఇళ్లకు ఆస్తి పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించింది. గతంలో మాజీ సైనికులకు, విధుల్లో ఉన్న ఆర్మీ సిబ్బందికి మాత్రమే ఈ అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు విధుల్లో ఉన్న రక్షణ సిబ్బందికి కూడా ఈ సౌకర్యం కల్పించారు. కొత్తగా తీసుకున్న నిర్ణయం ప్రకారం మాజీ సైనికులు, ప్రస్తుతం విధుల్లో ఉన్న డిఫెన్స్ సిబ్బంది, వారి భార్య లేదా భర్త పేరు మీద ఇళ్లు ఉంటే ఆస్తి పన్ను ఉండదు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మూడవది, ఆపరేషన్ సింధూర్లో హరోప్ డ్రోన్లు. ఇటీవల భారత సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లోని వైమానిక రక్షణ వ్యవస్థలను దాడి చేయడానికి హరోప్ డ్రోన్లను ఉపయోగించారు. ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసిన హరోప్ డ్రోన్స్ కొట్టాల్సిన టార్గెట్ను ఫిక్స్ చేసి ప్రోగ్రామింగ్ రన్ చేస్తే పేలుడు సామాగ్రి తీసుకువెళ్లి నాశనం చేస్తాయి. ఇది ఇరవై కిలోల పేలుడు పదార్థాలు మోసుకెళ్లగలదు. ఏడు గంటల వరకు గాలిలో ఉండగలదు. ఇది లక్ష్యాలను గుర్తించి శత్రు భూభాగాలపై తిరుగుతూ వాటిని హిట్ చేయగలదు. ఇక నాలుగవది, డిజిటల్ లెండింగ్ లో ఆర్బీఐ కొత్త రూల్. డిజిటల్ లెండింగ్ ఎకోసిస్టంలో ట్రాన్స్పరెన్సీని పెంపొందించే లక్ష్యంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ముఖ్యమైన ఆదేశాన్ని జారీ చేసింది. ఆర్బీఐ డైరెక్టర్స్ రెండు వేల ఇరవై ఐదు కొత్త మార్గదర్శకాల ప్రకారం అన్ని నియంత్రిత సంస్థలు మే పదమూడు నుంచి ప్రారంభమయ్యే R B I centralised information management system పోర్టల్లో వారి డిజిటల్ లెండింగ్ యాప్ల వివరాలను నమోదు చేయాలి. ఇక ఐదవది, ఢిల్లీలో M R S A M India ecosystem summit two point O.
Centre for Joint Warfare Studies, Aerospace Services India, Israel Aerospace Industries కలిసి మే ఏడున ఢిల్లీలోని medium range Israel Aerospace Industries కలిసి మే ఏడున ఢిల్లీలో Medium Range Surface to Air Missiles India Ecosystem Summit two point ఓని నిర్వహించాయి. ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా మిషన్ల కింద భారతదేశ క్షిపణి రక్షణ సామర్థ్యాలను పెంచడం ఈ సమావేశం లక్ష్యం. రక్షణ మంత్రిత్వ శాఖ, సాయుధ దళాలు, డిఆర్డిఓ, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, భారత డైనమిక్స్ లిమిటెడ్ ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. ఇక ఈ రోజు current affairs question: World Law Congress నుంచి మెడల్ ఆఫ్ ఆనర్ అందుకున్న తొలి భారతీయ న్యాయవాది ఎవరు?